నిజంగా ప్రేమ అన్నది ఉందా? ఎందుకు మనుషులు అంత దిగజారిపోతున్నారు? కన్న తల్లిని చంపడానికి ఆ అమ్మాయికి చేతులు ఎలా వచ్చిందో నాకు తెలియలేదు. ఈ ఆల్రెడీ ఈ వీడియో అందరికీ తెలిసే ఉంటుంది, అందరూ సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటారు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా ఈ థర్టీన్ నుంచి ట్వంటీ ఏజ్లో ఉన్న పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టండి. కుదిరినంత వరకు తల్లిదండ్రుల మాట వినండి. సమాజంలో ఎక్కువగా నెగిటివ్గా ఉన్న పీపులే ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మనిషి ఎలాంటోడో ఎవరికి ఏమీ తెలియదు. ఎవడి కోసం తల్లిని చంపుకోవడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఇవన్నీ చూసిన తర్వాత అర్థమవుతుంది ఇప్పుడున్న యువతరం పూర్తిగా చెడిపోయింది. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ మనిషిని గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. ప్రతి మనిషి వాళ్ళ స్వార్థం కోసమే మిమ్మల్ని నమ్మించినట్టుగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ప్రేమ అనేది తొంభై ఐదు శాతం పూర్తిగా అబద్ధంగా మారింది. అలాంటప్పుడు ఆ ప్రేమ నిజంగా ఉంటుందని ఎలా నమ్ముతున్నారు? తల్లిదండ్రులు ఒకటే పూర్తిగా ప్రేమను చూపించగలరు. ఇప్పుడు ఆ అమ్మాయి అబ్బాయి చేసిన తప్పు వల్ల ఒక చిన్న పిల్ల తల్లి లేని అనాథ అయిపోయింది. నిజంగా స్వార్థం పెరిగిపోయింది, మనుషుల్లో పూర్తి స్వార్థం పెరిగిపోయింది. ఆ అమ్మాయిది అబ్బాయిది నిజమైన ప్రేమే అయితే కష్టపడి చదువుకుని ఏ ఉద్యోగం చేసుకుని తల్లిదండ్రులు ఒప్పించుకోవాలి. అంతేగాని ఇలా చంపుకొని వాళ్ళ ప్రేమ నిలబెట్టుకుందాం అనుకుంటే ఇలా హంతకులే అవుతారు. ఇలాంటి వార్తలు చూసిన తర్వాతైనా ఈ నిబ్బా నిబ్బి కేటగిరీలో ఉన్న పిల్లలు ఒక్కసారి వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి. వాళ్ళ కోసం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారు, చదువుకోవాలని, మంచి ఉద్యోగం చేయాలని, రేపొద్దున ప్రయోజకుని చేసి వాళ్ళని ఎలా చూసుకోవాలని వాళ్ళ ఆలోచనతో వాళ్ళ తల్లిదండ్రులు ఉంటున్నారు. కానీ ఈ పిల్లలందరూ కలిసి ఈ ప్రేమ దోమ వంకాయ అనుకుంటూ ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతూ వాళ్ళ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకుంటున్నారు. ఆలోచించండి, పూర్తిగా ఆలోచించండి. ఇరవై నాలుగు గంటల ముందు అలా ఫోన్లు పట్టుకుని కూర్చుంటారు కదా, ఒక్కసారి ఐదు నిమిషాలు పక్కన పెట్టి నేను ఏం చేస్తున్నాను, నేను చేసింది రైటేనా, నా తల్లిదండ్రుల గురించి నేను ఏం చేస్తున్నానో ఆలోచించండి. ఆ చిన్న ఆలోచన చాలు మీలో మార్పు రావడానికి. ఎప్పుడు తల్లిదండ్రులు పిల్లలు బాగే కోరుకుంటారు, మిగతా వాళ్ళందరూ రంగులు పూసిన రాళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇంకొక విషయం, అదే తల్లి వాళ్ళ అబ్బాయికి ఎందుకు సపోర్ట్ చేస్తుందో అర్థం కాలేదు. ఎందుకంటే స్వార్థం, వాళ్ళకి వాళ్ళు బాగుండాలని స్వార్థం. వాళ్ళకి ఎలాగా పిల్లల్ని పెంచాలని తెలియకపోతే ఇంకా వేస్ట్. ఈ ఇంకా ఇంకా ఆగట్లేదు లోపల నుంచి కోపం. ఆవిడ చే మీడియా ముందు వచ్చి ఏది పడితే అది వాగుతుంది, వాళ్ళు చేసింది రైటే అన్నట్టుగా. ఆవిడ చేసింది ఎంత తప్పు, ఆ పిల్లడు చేసిన తప్పుకి ఖచ్చితంగా ఎన్ని తల్లి స్థానంలో ఉన్నవాళ్ళు పిల్లలు ఎలా బాగుపడాలో చూడాలి, కానీ వాళ్ళు చెడిపోవడానికి ఒక దారి చూపించే వాళ్ళ అవ్వకూడదు. అలాంటి వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు. కుదిరినంత వరకు జీవితాలను మాత్రం పాడు చేసుకోవద్దు. ఇలాంటి విషయాల్లో తల్లిదండ్రులని బాధ పెట్టకండి. ఇది చెప్తుంటే నాకే బాధగా ఉంది. అంటే ఎంత దిగజారిపోయారు మనుషులు. ఛే.